మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఒక్క నిమిషం నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి రౌండ్లో మొదటి స్థానానికి ముప్పై సెకండ్లు వెనకబడి రెండవ స్థానానికి పదహైదు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. కేఆర్ బోస్ కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె గార్లదిన్నె మండలం. ఆహా! పుష్ప పుష్పరాజ్ నియమ తగ్గేదేలా అధిలెక్క.
అనా పదకొండవ జత ఆలస్యం చేయరాదు. కున్నూరి రాంగోపాల్ రెడ్డి గారు, నారపరెడ్డి మాధవరెడ్డి గారు సహకరించాలా కమిటీ వాళ్ళకు.
ఆహా! ఆహా! కేక. ఏమంటాడన్నా? పైన రికమెండ్ పెట్టు. ఆహా! వానజోనికి పైన రికమెండ్ పెట్టు. ఆహా! ఇంకొక ఐదు జతలున్నాయి. ఐదు జతలు కూడా జత జతకు ఆలస్యం చేయకుండా బయలుదేరి రావాలండి. ఆహా! పోరాడాలా చివరి సెకండ్ వరకు. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఐదు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ రౌండ్లో మొదటి స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఆహా! పోరాడాలా చివరి సెకండ్ వరకు పుష్ప పుష్పరాజ్ తగ్గేదేనా జమ్మలమడుగులో. ఆహా! పోరాడాలా విజయశ్రాలా కేకలు.
ఆహాహా! కేకలు కేరింతలు. ఆ!
ఆహా! కింద మీద పడైనా వెన్న చూపి పారిపోవటం కాదు, మరణంతో పోరాడాలా, ఆ మరణాన్ని జయించడానికి వెళ్ళాలా. ఆహా! అబ్బో, నారాపుర వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు ఉండాలి మనకి. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ఇరవై ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని మూడవ రౌండ్లో రెండవ స్థానానికి పదహైదు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. పదహైదు సెకండ్లు అడ్వాన్స్ లో కొనసాగుతున్నాయి. ఆహా! బాహుబలి లెఫ్ట్ సైడ్ బాహుబలి.
అనా డ్రాలో పదకొండవ జత వారు ఆలస్యం చేయరాదు. కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు సహకరించాలా? ఆహాహా! మొదటి బహుమతి లక్ష యాభై వేల రూపాయలు.
ఆహా!
ఆహా!
రావాలా విదేశ కేకలు.
ఆహా! ఆ మరణాన్ని జయించడానికి నేను వెళ్తున్నా. నా తల్లిని నా నేలను ఏ నీచుడో నికృష్టుడో ముట్టుకోలేడు. రెండుగా చీల్చి నెత్తురు తాగడానికి వెళ్తున్నా. మరణాన్ని దాటి నాతో బతికేదెవరు? జై మాహిష్మతి బాహుబలి. తుకా నీ అవ్వ తగ్గేదేలా. ఆహా! కేక రావాలా విదేశీ. నాలుగవ రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని కేఆర్ బోస్ కె రామాంజనేయులు గారి జత ఎనిమిది నిమిషాల యాభై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. నాలుగవ రౌండ్లో రెండవ స్థానానికి ఐదు సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్నాయి. ఐదు సెకండ్లు మాత్రమే అడ్వాన్స్ లో కొనసాగుతున్నారు రెండవ స్థానానికి. ఆహా! మహిష్మతి భల్లాలదేవా కాళికేయ కట్టప్ప, తప్పు చేశావు దేవసేన. ఆడదాని ఒంటి మీద చేయి వేస్తే నరకాల్సింది వేలు కాదు తల. ఆహా! ఆహా! లక్ష యాభై వేల రూపాయలు మూడు కట్టల కొత్త కరెన్సీ రామాజీ. నువ్వు నా పక్కనుండగా నన్ను చంపే మగాడు ఇంకా పుట్టలేదు మామా. కట్టప్ప మామా. అబ్బో! ఆహాహాహా! ముండ్రెడ్డన్న అక్కడ రికమెండ్ పెట్టాట వాళ్ళైతే రాజు చెప్తున్నాడు. మళ్ళా కానీ ఐదు జతలు బిరిబిరా. ఆహా! విజయ్ కేకలు.
అన్నా
యశ్ పొలపాటి ముండ్రెడ్డి గారండి. దాదాపు రెండు వేల పదిహేడవ సంవత్సరంలోనే ఆరు పళ్ళ విభాగానికి ఇసుపులపాడులో లక్ష రూపాయలు బహుమతి పెట్టినటువంటి కమిటీ నిర్వాహకులు సభామూలకంగా కూడా పరిచయం చేస్తున్నాం మున్రెడ్డి గారిని. ఆహా, ఆరు పళ్ళ విభాగానికి రెండు వేల పదిహేడవ సంవత్సరంలో లక్ష రూపాయలు జాక్పాట్. ఐదవ రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల ఇరవై సెకండ్లు. ఐదవ రౌండ్లో రెండవ స్థానానికి ఇరవై సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఇరవై సెకండ్లు. ఆహా, గల్లీలు ఎవడైనా శిక్ష కొట్టగలడు, కానీ స్టేడియంలో కొట్టే వాళ్ళకి ఒక రేంజ్ ఉంటుంది. జమ్మలమడుగులో పందెం తీస్తేనే చటక కూడా ఒక రేంజ్. ఆహా ఆహా, అబ్బో, జ్వాల బాహుబలి, కుడివైపు జ్వాల, లెఫ్ట్ సైడ్ బాహుబలి. ఆహా, పోరాడాలా చివరి సెకండ్ వరకు. కత్తి వాడడం మొదలు పెడితే నాకన్నా బాగా ఎవడో వాడలేడు, కానీ చివరికి కత్తులు మిగులుతాయి, మనుషులు మిగలరు. జా తొక్కలేసినారు. ఆహా, కటౌట్ చూసి కొన్ని కొన్ని నమ్మేయాలదు. మిర్చి. ఆహా, పొలమేరల దాటేలోప ఊచకోత కోస్తా. ఆరవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల యాభై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి.
ఆరవ రౌండ్లో రెండవ స్థానానికి మీ జత చెప్పమంటారా? చెప్పారా? నలభై సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. ఆరవ రౌండ్లో రెండవ స్థానానికి. ఆహా, వేట మొదలైంది. ఆహా, కేక రావాలా విదేశీ కేకలు. ఆహా, లెఫ్టా రైటా టాటా బాటమా కొడక ఎటు నుంచి రేకు బట్టి గోకినా ఇంచు కూడా దొరకదు. అబ్బో, జ్వాల జ్వాల రేషడు
సురేష్ సురేష్ సురేష్.
ఆహా, పోరాడాలా చివరి సెకండ్ వరకు. ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల పది సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఏడవ రౌండ్లో రెండవ స్థానానికి ముప్పై ఐదు సెకండ్ల ముందంజలోనే కొనసాగుతున్నాయి. పోరాడాలా చివరి సెకండ్ వరకు. శ్రీ లక్ష్మీ నారసింహస్వామి ఆశీస్సులతో కుందూరు రాంగోపాల్ రెడ్డి గారు, కమాండ్స్ నారపురెడ్డి మాధవరెడ్డి గారు, చిన్న కోమల్లవారు అలా వచ్చి గాడి కట్టుకొని ఆలస్యం చేయరాదు. సాయి త్వరగా రావాలని వచ్చి గాడి కట్టుకొని రెడీగా ఉండాలి, ఆలస్యం చేయరాదు. ఆహా, పోరాడాలా చివరి సెకండ్ వరకు.
ఆహా! కేకలేయాలా, రావాలా? ఆహా! పోరాడాలా, విజయ్ రావాలా, స్పందన కేకలు. ఆహా! కట్టప్ప మాహిష్మతి భల్లాల దేవా కాళికేయ. అబ్బో! ఆహా! పోరాడాలా చివరి సెకండ్ వరకు. ఆహా! పోరాటం చేయాల మరి, చివరి సెకండ్ వరకు పోరాడితేనే విజయానికి సంకేతం. పోరాడాలా. ఆహా! కట్ట కట్ట కట్ట.
పోయినాక వెళ్దాం పోయేసరికి జత వచ్చింది హడావిడి వచ్చేసాను.
ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల యాభై సెకండ్లు మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా ఎనిమిదవ రౌండ్లో నలభై సెకండ్ల ముందంజలోనే కొనసాగుతున్నాయి. ఈ చివరికి వచ్చి తిరిగి నూట పద్దెనిమిది అడుగుల అన్నా రెండవ స్థానానికి ఈ చివరికి వచ్చి తిరిగి నూట పద్దెనిమిది అడుగుల ఎనిమిది అడుగులు లాగితే రెండవ స్థానంలో కొనసాగవచ్చు. ఎనిమిదవ రౌండ్లో రెండవ స్థానానికి నలభై సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఒకటేనా? సరే అండి. ఆహా! పోరాడాలా చివరి సెకండ్ వరకు. కాన్సన్ట్రేషన్ అంతా ఎక్కువ డైలాగులు పడుతుంది. సమయం ఐదు నిమిషాలు ఉన్నది. ఆహా! పోరాడాలా చివరి సెకండ్ వరకు. ఆహా!
ఎక్కడ తేడా పడిందా?
ఆహా! రెడ్ షర్ట్ గిత్త రెండు సంవత్సరాలు కూడా మొదటి బహుమతి సాధించింది ఇదే కోర్టులో.
స్కోర్ ఎంత?
బోరు కాదులే, మొదటి నలభై సెకండ్లు రెండో సాయంత్రం మూడో సాయంత్రం అంటే.
అనా పదకొండవ జత ఆలస్యం జరగదు.
సమయం నాలుగు నిమిషాలు ఉన్నది. తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఇరవై ఒక్క నిమిషంలో పూర్తి చేసుకున్నాయి. తిరిగి నూట పద్దెనిమిది అడుగుల ఎనిమిదిన్నర అంగుళల దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగవచ్చు. తిరిగి రంగుల లాగితే మూడవ స్థానంలో కొనసాగవచ్చు. కుందూరు రాంగోపాల్ రెడ్డి గారు ఖాళీ కట్టుకోవాలి, ఆలస్యం చేయలేదు. ఆహా! ఏయ్, ఏమది? సమయం మీకు మూడు నిమిషాలు ఉన్నది. మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. నూట పద్దెనిమిది అడుగుల ఎనిమిదిన్నర అంగుళల లాగాల. ఆహా! ఏయ్, ఏమది? ఏమిరా బిషా పిస పిసా చచ్చున్నావు? ఆహా! అబ్బో, ఇంకా పోవాలా? నూట పద్దెనిమిది అడుగుల. సమయం మీకు రెండు నిమిషాలు ఉన్నది. ఆహా! లక్ష ఇరవై వేలు ట్రాన్స్ఫర్ కావాలన్నా ఇంకా పోవాలా?
ఆహా, రెండవ స్థానములో కొనసాగుతున్నాయి. గట్టిగా చప్పట్లు కొట్టాలా? మేడం ఫుల్ హ్యాపీ ఇక్కడ. ఆహా, కేక రావాలా విజయ్ కేకలు. అబ్బో, జ్వాల, రైట్ సైడ్ జ్వాల. సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం. పదవ రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని ఇరవై నాలుగు నిమిషాలలో పూర్తి చేసుకున్నాయి. అటు చివరికి వెళ్ళి తిరిగి అరవై ఒక్కడుగు మూడున్నర రంగుల లాగాల మొదటి స్థానంలో కొనసాగాలంటే ప్రస్తుతానికి రెండవ స్థానంలో ముప్పై సెకండ్లు. బార్డర్ సమయం ఇరవై సెకండ్లు. పదే బార్డర్ లైన్ ఐదు సెకండ్లు ఉన్నాక కానీ బార్డర్ లైన్ టచ్ అయిందా కాలేదా? సమయం పూర్తయినది. శ్రీ బొలిగొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో కేఆర్ రోడ్స్ కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా జ్వాలా బహుమతి గిత్తల జత పది రౌండ్లు పూర్తి చేసుకున్నాయి. తిరిగి ముప్పై ఐదు అడుగుల మూడు ఇంచులండి. అనగా రెండు వేల ఐదు వందల ముప్పై ఐదు అడుగుల మూడు ఇంచుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి రెండవ స్థానములో కొనసాగుతున్నాయి. ఓకే.